మరియు శ్రీ రమణ గారికి, కొచ్చర్లకోట జగదీష్ గారికి, చలం గారికి, బాపూజీ గారికి మరియు బాలకృష్ణకు, అలాగే సత్యనారాయణమూర్తి గారికి, వీరందరికీ నా నమస్సులు. ఇక నాన్నగారి గురించి చాలామంది అద్భుతంగా చెప్పారు. నేను ఎదురుగా కూర్చుని వింటూ ఉంటే చాలా ఆనందం వేసింది. అయితే నాన్నగారు గురుండి చెప్తున్నప్పుడు ఆనందంగా ఉన్నా ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉండేవారో ఏంటో అన్నది మాకు, మా సమీప బంధువులకు మాత్రమే తెలుసు. ఆయన సరే ఒక్కసారి మళ్ళీ ఈ ప్రవాహంలో మర్చిపోతానేమో, ఈ సభని అలంకరించిన ఉత్తమ సాహిత్య పిపాసులకు, బాపూజీ గారు లాంటి సీనియర్ జర్నలిస్టులకు, అభ్యుదయ రచయితల సంఘంకి సంబంధించిన బాలకృష్ణ చలం గారులకు, ప్రముఖ రచయిత జగదీష్ గారికి, అలాగే అంతకంట తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి రచనలు చరిత్రను చెప్పుటకు పూనుకుంటున్న శ్రీ రమణ గారికి, వీరందరికీ, ముఖ్యంగా సత్యనారాయణమూర్తి గారికి నా ముఖ్య విన్నపం ఏమిటంటే, ఇప్పుడే ఆడియో ద్వారా శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు చెప్పిన ఒక విషయం ఏంటంటే, అసలు ఇటువంటి ఉత్తరాంధ్రకు సంబంధించిన ప్రముఖ రచయితకు రావలసిన పేరు రాలేదేమో, ఈయనని ఒక విశ్వవిద్యాలయంలో ఈయన రచన రచనల మీద పరిశోధన ఇదిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. చెబుతూనే దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ రెడీగా ఉంచుకుంటే నా ప్రయత్నం కూడా చేసి పెడతాను అని చెప్పారు. కాబట్టి ముఖ్యంగా వీరందరూ ఆ విధంగా తమ తమ ప్రయత్నాలు కొనసాగించి రాజేశ్వరరావు గారు చెప్పిన విషయాన్ని గుర్తుంచుకొని సహకరిస్తారని నా విజ్ఞప్తి. ఇక విషయానికి వస్తే, నాన్నగారి గురించి కొడుకులు చెప్పుకోవడం అన్నది అంత కరెక్ట్ కాదు. ఆయన గురించి చెప్పే అంత ఉన్నత స్థాయిలో కూడా మేము ఉండం. కానీ ఆయన చిన్నప్పటి నుండి ఒక పెద్ద కొడుకుగా విద్యను కూడా తృణప్రాయంగా విడిచిపెట్టి, కుటుంబాన్ని గురించి విద్యను కూడా వదిలిపెట్టి ఇష్టమైన విద్యను వదులుకుని బనారస్ నుండి విశాఖపట్నం తిరిగి వచ్చి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా కుటుంబ బాధ్యతలు నెరవేర్చడానికి పూనుకున్న విషయంలో మనం అందరం ఈరోజు తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ముఖ్యంగా మరి వారి సంతానం చూసి నేర్ చూసి కాదు తెలుసుకుని ఆచరించగల విషయం. ఇక అసలు నాన్నగారు ఉద్యోగానికి రావడానికి ముందు మూడు సంస్థ కేంద్ర సంస్థల నుండి ఆయనకు ఒకేసారి ఆఫర్స్ వచ్చాయి. ఒకటి రైల్వే, రెండు టెలిగ్రాఫ్స్, మూడు పోస్టల్. అయితే నిజంగా చెప్పాలంటే ఆ రోజుల్లో పోస్టల్ డిపార్ట్మెంట్, ఈ మూడిట్లో పోస్టల్ డిపార్ట్మెంటే చాలా స్థాయిలో కొంచెం తక్కువగా ఉన్నట్టుది, ఉన్నతమైనదే, ఆ మూడిట్లో కొంచెం తక్కువగా ఉన్నది. అయితే అన్నిటినీ వదులుకొని పోస్టల్ డిపార్ట్మెంట్నే ఎన్నుకోవడానికి ముఖ్య కారణం ఆయన అనకాపల్లిలో ఉద్యోగం వస్తుంది, కుటుంబాన్ని దగ్గరుండి నడిపించుకోగల అవకాశం దొరుకుతుంది. ఈ రైల్వేస్ అయినా టెలిగ్రాఫ్స్ అయినా దూర ప్రాంతాలకు వెళితే కుటుంబ బాధ్యతలు తీసుకోవడానికి అవకాశం తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతో పోస్టల్ డిపార్ట్మెంట్లో చేరి పెద్ద కొడుకు తన అన్నదమ్ములకి అప్పచెల్లెలకు వివాహాలు జరిపించడం వరకు సంపూర్ణ బాధ్యత వహిస్తూ ఒక ఉన్నత స్థాయిలో పెద్ద కొడుకుగా ఆయన తన కర్తవ్యాన్ని నిర్వహించారు. అందరూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇందులో విన్నాను ఒక ఒక రచయిత తాలూకా మనోగతంలో అన్సంగ్ హీరో అని, ఆయనకి రావాల్సినంత పేరు ప్రఖ్యాతులు రాలేదు అనుకుంటారు. ప్రతి కుమార సంతానానికి తమ తండ్రి హీరోవే, కానీ ఏ రోజు కూడా మా నాన్నగారు హీరో అనే ఒక అభిప్రాయానికి ఎప్పుడు లేదు. ఆయన సమాజం గురిండే ఆలోచిస్తూ ఆయన చుట్టూ జరిగే సంఘటనలే కథా వస్తువుగా చేసుకుంటూ ఎంతో ప్రాముఖ్యత కలిగిన విషయాలను అవలీలగా సాధారణ మొదటిసారి కథ అంటే ఏంటో చదువుదామనుకు తెలుసుకుంటున్న ఆసక్తి కలిగిన వ్యక్తికి కూడా అర్థమైనట్టుగా మనసుకి భావం హత్తుకునేటట్టుగా చెప్పడానికి ప్రయత్నించేవారు. అయితే ఇందులో చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు ఆయనకి ఎటువంటి ఆర్థిక విలువల గురించి కానీ ఆర్థిక అవకాశాల గురించి కానీ ఎటువంటి ఆలోచన ఉండేది కాదు. దానికి ఉదాహరణ నేను ఒకసారి చెప్తాను. ఆ రోజుల్లో ఆంధ్రభూమి అనే ఒక పత్రిక ఉండేది.
ఆ ఆంధ్రభూమి అనే పత్రిక చాలా పాపులర్గా ఉండేది. ప్రముఖ రచయితల కథలు, నవల్స్ అన్నీ కూడా ఆ పత్రికలో ప్రచురితమవుతూ ఉండేవి. అయితే అందులో ఎలా ఉండేదంటే, ఆంధ్రభూమి వారపత్రికలో మన కథ ప్రచురితమైంది అంటే ఒక హీరోగా వెలుగుతుండేవారు. అండ్ దానికి కారణం ఏంటంటే, ఆ రచన వెలువడడానికి ఒక నెల నెల రెండు నెలల ముందు కూడా ఆ సంపాదక వర్గం ఆ రచయిత తాలూకా ప్రొఫైల్ని అద్భుతంగా వ్యక్తీకరిస్తూ ఆ పత్రికల్లో చెప్తుండేవారు. ఆ చిన్న కుర్రాళ్ళం, చదువుకునే వయసులో ఉన్న వాళ్ళం మేమందరూ మా ఫాదర్ని అడుగుతుండేవాళ్ళం, నాన్నగారు మీరు కూడా ఒక ఆంధ్రభూమికి ఒక కథ రాయొచ్చు కదా, పంపొచ్చు కదా అని. అంటే ఆయన ఒకసారి వాళ్ళ నవ్వేసి ఊరుకునేవారు, కానీ ఎప్పుడూ పంపలేదు. సరే, ఒకానొక సందర్భంలో విజయవాడ ఏదో కవిత ఈ కథా రచనల సందర్భంగా విజయవాడ వెళ్తూ ఆ వీధిలో వెళ్తుంటే ఆంధ్రభూమి కార్యాలయం ఎదురుపడితే రచయితగా ఆసక్తిగా ఆ కార్యాలయంలోకి ప్రవేశించారు. ప్రవేశించి ఎడిటర్ అప్పుడే కందనాతి చెన్నారెడ్డి గారు ఎడిటర్గా చేస్తూ, ఆ తరువాత కనకాంబరరాజు గారు బాధ్యతలు స్వీకరించిన టైం అనుకుంటాను. ఉజ్వల ఉజ్వలంగా ఆ టైంలో సమయంలో పత్రిక నడుస్తున్న టైము. అప్పుడు లోపలికి వెళ్తూ ఉంటే లోనికి వెళ్తూ ఉంటే అక్కడ వాళ్ళు పిలిచి వెళ్ళారు. వెళ్తే ఏమండి మీరు నాకు మాకు కథలు పంపటం లేదు అని అడిగితే, లేదండి మీ పత్రికలో పడే కథలు తాలూకా స్వభావం వేరు, నేను రాసేవి వేరు అంటే, లేదు లేదు మీరు రచన రావడం మాకు చాలా ఇది కాబట్టి ఈ మాట నాకు ఎడిటర్ అని రాయకుండా నా నేమ్ కవర్ మీద మీ కథను పంపండి అని తప్పకుండా వేస్తామని అనేవారు అన్నమాట. సో అది ఇక్కడ నేను ఇంకా చాలా చెప్పాలనుకుంటున్నాను, సమయాభావం వల్ల చెప్పలేకపోతాను. ఆ ఆఖరుగా ఈ అభ్యుదయ రచయితల సంఘం తాలూకా అనుమతితో నేను బాలకృష్ణ గారు, చలం గారు మీ యొక్క అనుమతితో నేను ఒక ప్రకటన చేయదలుచుకున్నాను. అయితే నాన్నగారు రాసినటువంటి చుట్టుప్రక్కల జరిగే సంఘటనలు కానీ, ప్రజా వాహినిలో జరిగే వస్తు అంటే ఒక ఆబ్జెక్ట్ని తీసుకుని రాసే ఈ విషయంలో కానీ జరిగే ఈ సంఘటనలు కూర్చుకుని అభ్యుదయ భావాలు కలిగిన కథ రచయితలు ఎవరైనా ఉంటే నాన్నగారు పుట్టినరోజు సందర్భంగా వారు ఆ రోజున కాకపోయినా ఏదైనా ప్రతి సంవత్సరం జరిపించుకునే వారి కార్యక్రమంలో ఆయన పేరు మీదుగా ఒక అభ్యుదయ రచయితకు చిరు కానుకగా నా వంతుగా వెయ్యి నూట పదహారులు బహుమతిగా ఇవ్వవలసిందిగా కోరుతూ, నాకు ఆ మహా అవకాశాన్ని కల్పించవలసిందిగా కోరుతూ అభ్యుదయ రచయితల సంఘం విజయనగరం వారికి నా విజ్ఞప్తి చేస్తూ నమస్కారాలు. అవకాశం కల్పించిన ఈ వేదికకు నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి.